మందికి చెప్పిన అతను జ్యోతిరావు పులే మన ఆ సినిమా తర్వాతనే మంగళగిరిలో విగ్రహాలు కానీ చాలా చోట్ల విగ్రహాలు పెట్టి రాదు అవును చాలా ఇంపాక్ట్ ఆయన కెరీర్ ఎంత గొప్పది అన్నది క్యారెక్టర్ ఇంకా మనం ప్రెస్ మీట్ లో చెప్తూ వచ్చాము కదా మా పూలే ఇన్స్పిరేషన్ తో ఈ సినిమా అని అమలాపురం లో మూడు రోజులు నాన్ స్టాప్ షోస్ కదా నాన్ స్టాప్ అప్పుడు ప్రొజెక్టర్స్ కదా అవును ఆపరేటర్ లని పక్క థియేటని తెచ్చుకునేవాళ్ళు పక్క థియేటర్ నుంచి ఆపరేటర్ హైర్ చేసుకొని చేసేవాళ్ళు మూడు రోజులు బాలవి గారి సినిమా చూసి ఒక అరగంట మాట ఏడినతను అసలు ఏం సినిమా చేసేవ శంకర్ గారు అసలు మా ఊళ్ళో చూసేంత అద్భుతమైన ఎప్పుడు చేసింది ఇది సో సురేష్ బాబు శాఖ ఇద్దరం తిరిగి రిలీజ్ ముందు రోజు నుంచి తిరుపతి నుంచి తిరుక్కుంటూ వచ్చాం కదా అసలు సురేష్ బాబులంతా ఎక్సైట్మెంట్ అసలు అశ్వినిథి గారు ఫోన్ చేసి అదేంటి బాబు ఆ సినిమా ఏంటి అసలు అప్పుడే ఆజాద్ రిలీజ్ అయ్యింది ముందు వరం అవును అసలు ఆ సినిమా ఏంటి సురేష్ బాబు అసలు పిచ్చెక్కినట్టు వస్తున్నారు జనాలు కరెక్ట్ కరెక్ట్ అదంతా ఫస్ట్ ఆఫ్ అంతా చాలా ఎంటర్టైనింగ్ గా ఉండి అవును ఆ ఫారెన్ కంట్రీస్ అవన్నీ అవును ఆ సౌందర్య కి నువ్వు కాంటినెంట్ అంతే తీసిన సినిమా అదే యూరోప్ కాంటినెంట్ మొత్తం తిరిగి తీసాం సినిమా యస్ అదే ఫస్ట్ సినిమా యస్ యూరోప్ లో చేశారు చాలా సినిమాలు చేశారు కానీ బట్ అన్ని అన్ని ప్లేసెస్ తిరిగి చేయటం అనేది అదే ఫస్ట్ ఫస్ట్ సడన్ గా సెకండ్ హాఫ్ ఇట్ టేక్స్ డ్రాస్టిక్ టర్న్ టన్ వెరీ సీరియస్ కంటెంట్ అవును అది అది సినిమా లో ఉన్న కంప్లీట్ కాంట్రాక్ట్ మెరిట్ అవును మెరిట్ ఆఫ్ ది ఫిల్మ్ అదే అదే సోల్ అది సోల్ మనం కూర్చోబెట్టుకోవడం కోసం ముందంతా ఎంటర్టైన్మెంట్ నడిపి గోపినాథ్ గారి ఐపీఎస్ ఆయన ఉన్నారు కదా అవును ఆయన సినిమా చూసి నాకు ఫోన్ చేసాడు ఫస్ట్ హాఫ్ చూసిన సేపు శంకర్ ఈ సినిమా చేసాడా అనుకున్నా నేను సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఓ శంకర్ సినిమా అనుకున్నాను అని చెప్పి ఫోన్ చేసి అట్లా ఎంతమంది అప్రిషియేట్ చేశారు అసలు కానీ నీ సినిమాలోనే చాలా అసలు ఓపెనింగ్ వసే మన రాములయ్య శ్రీరాములయ్య ఓపెనింగ్ అంత గ్రాండ్ గా రామనే గారి స్టూడియోలో జరగడం ఆ రోజే మిస్ అప్ జరగడం ఎందుకు దాని గురించి ఏమాత్రం మీకు అసలు ముందస్తుగా ఏ రకమైన సమాచారం అందలేదా లేదు తెలియదు యాక్చువల్ నా పెళ్లి పెళ్లిలో పెట్టారు యాక్చువల్గా ఆ పెళ్ళికి ఏంటంటే ఆఫ్టర్ లాంగ్ టైమ్ మామూలుగా రవి గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ పెళ్లి అటెండ్ గారు ఫంక్షన్స్ అటెండ్ కారు రవి గారు ఎందుకంటే శ్రీరాముల గారు కూడా ఒక పెళ్లికి వెళ్తూనే వెళ్ళే మార్గంలోనే చంపబడ్డారు ఫంక్షన్ అటెండ్ అవుతుంటే ఏంటంటే ఫిక్స్డ్ లొకేషన్ కదా టార్గెట్ ఫిక్స్ చేసుకుంటారు వెరీ ఈజీ ఈజీ కదా అవుట్ చేయడం ఈజీ కాబట్టి అవరు ఆఫ్టర్ లాంగ్ టైం మన పెళ్ళికే రావటం ఏది ఫ్యామిలీ ఫ్యామిలీతో పాటు కొలీగ్స్ అనుచరులు బంధువులు అందరూ ఎందుకంటే నేను అక్కడ వాళ్ళతో ఒక దాదాపు ఆ ఫ్యామిలీతో కానీ ఆ ఏరియా అక్కడున్న శ్రీరాములయ గారి సహచరులు జూనియర్స్ సీనియర్స్ అందరితో బాగా కంటిన్యూ కనెక్షన్ ఏర్పడింది ఆ వన్ ఇయర్ జర్నీలో సో ఆ జర్నీలో ఆ బాండింగ్ ఏర్పడింది అందరూ పెళ్ళికొచ్చారు వాళ్ళకి తెలిసింది ఓ వీళ్ళు రవి గారి ఫ్యామిలీయే కాదు మొత్తం బా జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి అందరు వస్తున్నారు అనేది అర్థమైపోయింది అర్థమైపోయి అక్కడ పెట్టారు బాంబు ఒక కార్ పెట్టేశారు ఇక్కడ నేనేంటంటే ఆ చిన్న సందు ఉంటుంది మా ఊరు నుంచి వచ్చిన పిల్లలకి ఏం చెప్పానంటే అక్కడ చిన్న సందు ఉంది ఒక రెండు కార్లు కనుక పార్కింగ్ చేశారనుకో వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎవరైనా ఉంటే కొంచెం రిక్వెస్ట్ చేసి తీయించండి అని చెప్పి చెప్పాను నేను వాళ్ళు ఆ పనిలో ఉన్నారు ఏమి కానీ కారు పెట్టిన కానీ ఎవరు తీయట్లేదు ఆ కార్ దగ్గరికి వెళ్ళి కొడుతున్నారు అనేసి ఎవరు తీయట్లేదు నేను పెళ్ళికొడుగ్గా కార్లో పెళ్లి మండపానికి వస్తున్నప్పుడు ఇక వాళ్ళు చూసి దూరంగా చూసి వీడు వచ్చి కారు ఇక్కడే ఉంది తిడతాడేమో మనం టెంపర్మెంట్ తెలుసుక వాళ్ళకి వీడు అనవసరంగా వీడు తిడతాడేమో అని చెప్పేసి ఆ కార్ ఎక్కి గుద్దడం మొదలు పెట్టాడు ఫోటోలు తీసుకున్నాడు వాడు ఎప్పుడైతే కారు ఎద్దరి గుద్దటం మొదలు పెట్టాడో ఈ రిమోట్ కంట్రోల్లో ఎవరైతే చేయాలో అతను అవతడ్ రోడ్డుకి వెళ్ళిపోయాడు సో ఇక అది ఇక తను తన కోర్టులో చెప్పింది ఏంటంటే చిన్న పిల్లలు ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి నేను పిలిచలేదని చెప్పాడు ఆయన సో అది అదే అది కూడా ఉండి ఉండొచ్చు బహుశా ఇప్పుడు పిల్లలు ఎందుకంటే సంబంధం లేని వాళ్ళు కదా సో అదే కారు ముందు నుంచి రవి గారు వచ్చారు అదే కారు జస్ట్ ఒక ట్వంటీ యాడ్స్ లో మోహన్ బాబు రవి గారు నిలబడి చాలా సేపు ఆడుకున్నారు అదే కారు అదే కార్ దగ్గర ట్వంటీ యాడ్స్ అంతే ఇక్కడ కారు అది మెయిన్ గేట్ సో అందరు వచ్చారు పెళ్ళి అయిపోయింది వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఫైవ్ ఓ క్లాక్ ఫోర్ థర్టీకి ఒక కార్ తీసుకెళ్ళిపోయారు తీసుకెళ్ళి రవి గారు ఆఫీస్ ఉండేది ఇక్కడ సీనియర్ కాలనీలో అక్కడ తీసుకొచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు లేదు ఇక్కడ రారు ఇప్పుడు రవి గారు షూటింగ్ ఉంది నైన్టీన్త్ అంటే అది తీసుకెళ్ళి నిమ్స్ హాస్పిటల్లో పెట్టారు దానికి డాక్టర్ స్టిక్కర్ పెట్టి ఉన్నదనమాట కార్కి ఎందుకు డాక్టర్ స్టిక్కర్ పెట్టినారంటే పెళ్లి మండపం వెనకాల మెడ్యూన్ హాస్పిటల్ ఉంటుంది నాంపల్లిలో సో అందుకోసం ఆ స్టిక్కర్ వేసిన డాక్టర్ అనేది నిమిషంలో కూడా డాక్టర్ స్టిక్కర్ వేసి అనమాట పెట్టి కరెక్ట్గా తీసుకొచ్చి పెట్టారు అక్కడ విచిత్రం ఏంటంటే అది షూటింగ్ ఓపెనింగ్ రోజు రవి గారు మేమంతా కలిసి ఆ కారు ముందు నుంచి నడుచుకుంటూ వెళ్ళాం ఫిలిం దగ్గర నుంచి అప్పటికి వాళ్ళు లేరు నడుచుకుంటూ వెళ్ళాం అదే కారు కారు ముందు నుంచి రవి గారు చాలా మంది అనుచరులు ఓపెనింగ్ నైన్ థర్టీకి ఎప్పుడు ఉంటుంది నైన్ నైన్ థర్టీకి మేము ఎర్లీగా సెవెన్ సెవెన్ థర్టీకి వెళ్ళిపోయాం అంటే జనం చాలా మంది వస్తుంది అని చెప్పేసి అంత మంది జనంతో ఓపెనింగ్ అనేది ఫస్ట్ టైం కదా తెలుగు సినిమాకి ఎస్ దాదాపు పది పదిహేను వేల మంది జనం స్టూడియో అసలు బాబాయ్ అసలు తెల్ల ంగిలుంగీలు బీగోపాల్ గారి వాతావరణం నేను కేవలం ఆ రోజున మీ సినిమాని సౌందర్యం ఒకసారి పలకరించి వెళ్ళిపోదామని చెప్పి నేను స్టూడియోకి వచ్చా వచ్చినప్పుడు ఉలగనాథన్ అని ఇండియన్ స్క్రీన్ జర్నలిస్ట్ ఒక ఆయన ఉండేవాడు ఆయన నా దగ్గరకు వచ్చి అన్నాడు నాగేందర్ లెట్స్ గో ఇమ్మీడియట్లీ వీళ్ళేదో ఇక్కడ వాతావరణం చూస్తే నాకు డౌట్గా ఉంది వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి ఎక్కువసేపు ఉండద్దు అన్నాడు ఈ సినిమా షూటింగ్ దగ్గర ఉంటుంది ఉలగనాథన్ నువ్వు మరియల్ మాట్లాడుతూ ఏంటన్నా ఏమో సంథింగ్ ఐఎమ్ సస్పెక్టింగ్ నాగేందర్ అన్నాడు నేను కేవలం నా డా నా డాక్టర్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్ళిపోవడం కోసం అని చెప్పి వెళ్ళిపోయేట్టు పలకరించి వెళ్ళిపోయినంతే కానీ నేను కరెక్ట్ గా అప్పుడు జేబీర్ గెస్ట్ హౌస్ ఉండేది అవును అది నేను క్రాస్ చేస్తున్నా నేను చేస్తుంటే అతి దారుణమైన సౌండ్ వచ్చింది అతి దారుణంగా ఉంది సౌండ్ నేనేమనుకున్నానంటే సెలబ్రేషన్స్ అనుకున్నా చాలా మంది అంటే పక్కన గుట్ట పేలుస్తున్నారు అంటే రాళ్ళు బాలు పడతానికి పెడతారు మామూలు పెడతారు అవును అదే మేము కూడా అదే అనుకున్నాం ఎందుకంటే మేము ఇంకా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఫిలిండ్లో ఉన్న అమ్మవారి గుడి పక్కన కొండ ఉండేది అవును ఆ రాళ్ళు పేలుస్తున్నారు మేము కూడా అదే అనుకున్నాము అయితే కృష్ణగారు కూడా రావాలి దానికి కృష్ణ గారు వద్దాం అనుకునేసరికి చాలామంది జనాలు రోపరికి వెళ్ళలేమని అన్నారట కూర్చున్నట్టు అక్కడ కృష్ణగారి రూమ్ లో గ్లాస్ పగిలిపోయింది అవును విజయనగరం ఇంటి గ్లాసులు వలిపోయినాయి మొత్తం అసలు అర్థం కాలి ఈ గ్లాసులు ఏంటి అర్థం కాలి తర్వాత పావగంటర్వాత తెలిసిందట ఆయనకి తెలియదాన్ని అసలు శంకరే ఇప్పుడు ఆ కారు ఆ కార్నర్ లో ఉండేది కదా నేను రోజు చూసి వెళ్ళాం ఆ కారు ఆ కారు రోజు నాయుడు గారి స్టూడియోకి వెళ్ళినప్పుడు పద్మలయకి వెళ్తున్నప్పుడు అటు నుంచి వస్తున్నప్పుడు రోజు కనిపించేది ఆ కారు కారు ఐడెంటిఫై చేయలేదు నాకు బాగా గుర్తుంది అయితే ఇంత పెద్ద సౌండ్ వచ్చిందంటే కొంచెం రాయలసీమ వాళ్ళు కొంచెం చాలా మందికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మేము పైన ఉన్నాము రవి గారు భోన్లోగా డ్రాప్ చేయడం కోసం వెళ్తూ వస్తావని అడిగారు నన్ను లేదు నా ఫ్రెండ్స్ వచ్చారు మీరు మళ్ళీ వస్తారు కదా అంటే నేను పైకి వస్తానని ఉండు అన్నాడు మేము మాట్లాడుకుంటున్నాం సౌండ్ వినపడింది నాయుడు గారు స్టూడియో పైన ఫ్లోర్ లో క్లాస్ కూడా కొంచెం ఇదైంది అక్కడ వాళ్ళని ఏమైంది అని అడిగితే మేనేజర్ వచ్చి ఏం చెప్పి అంటే లేలేదు ఆ కొండలేదు చేస్తున్నారని చెప్పి ఆయన మైక్లో అనౌన్స్ చేయడం మొదలు ఇట్టే అసలు ఇదేంటి అని అనుకున్నాము మాట్లాడుతున్నాం ఈలోపు శ్రీహారి పరిగెత్తికి వచ్చాడు అమ్మ నువ్వు అర్జెంట్గా అని చెప్పి నాయుడు గారు శ్రీగారి ఇద్దరు కలిసి నన్ను బాబుమోహన్ గారు రూమ్లో కూర్చోబెట్టారు ఏంటి ఏమైంది అని అప్పుడు నాకు అవుట్ వచ్చింది ఏమైంది అని అన్నాను లేలేదమ్మా బాంబులు వేశారు చాలామంది చనిపోయారు చాలామందికి గాయాలయ్యాయి ఇప్పుడు బయటికి వెళ్ళడానికి వెళ్ళేది అన్నారు అదేంటి అరే అలా మాట్లాడుతున్నావు అసలు చాలామంది వచ్చారు పాపం వెళ్దాం పదన్న లేదమ్మా నాయుడు గారు అయితే అసలు అన్నారు ఇక బాబు మోన్ గారు వెళ్ళంతా అంటారు సరే శ్రీఆర్ నాయకు హరి వద్దు వెళ్దాం పదా అంటే సరే అని చెప్పి శ్రీహరి డ్రైవింగ్ నేను కారు నేను పక్కన కూర్చున్నాను అప్పుడే క్లియర్ అయిపోయింది ఏం లేరు ఎవరు లేరు ఎక్కడో ఎక్కడో చేయి కనబడింది అంతే క్లియర్ అయిపోయింది వెళ్ళిపోయి ఫస్ట్ అప్పోలోకి వెళ్ళాం అప్పోలోకి వెళ్తే వాళ్ళందరం చూసాము ఎవరిని అంటే మనం గుర్తుపట్టగలగాలి ఎవరికి అనపడలేదు రవి గారు ఎక్కడ అంటే ఎవరు తెలియదు ఎక్కడికి వెళ్ళి ఉంటాడు మోహన్ బాబు గారు ఉన్నారు అక్కడ మరి మోహన్ బాబు గారు అంటే రవి గారు ఎందుకు ఉండరు అని డౌట్ వచ్చి సరే అరే మనం నిమ్స్కెళ్దాం పదన్న డైరెక్ట్ డైరెక్ట్గా వెళ్ళిపోయి నేను పట్టాలు నేను పడిపోయాడు ఆయన అప్పటికి చాలా బ్లడ్ పోయింది చాలా లోపలికి వెళ్ళాడట నేను రవి రవిని చెప్పేసి పడిపోయాడు అప్పుడు తీసుకెళ్లి వెళ్ళేప్పుడు నేను వెళ్లేసరికి అర్థమైపోయింది సిచ్యువేషన్ అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఉన్నానంటే ఉన్నానున్నారు విచిత్రం ఏంటంటే ఎవరైతే రిమోట్తో పేల్చారో కారు రవన్న లోపలికి వెళ్తూ ఉంటే అతను రిమోట్ పిలిచి ఎదురుగా హాస్పిటల్ మెడికల్ షాప్కి వెళ్ళి ఇప్పుడే జంప్ చంప్ అని చెప్తున్నారట అంత ఐరని ఉంటుంది ఒక్కోసారి సో ఆ పిల్లోడిది అందరు చనిపోయారు అనుకుంటున్నారు కానీ ఎదురుగా హాస్పిటల్ జరిగేతారు అతను తెలియదు రిమోట్ పిలిచి ఎదురుగా హాస్పిటల్ మెడికల్ షాప్లో ఉంటుంది వీళ్ళకి తెలియదు సో వెళ్ళాను చూసేసరికి అడిగాం ఏంటి పరిస్థితి అంటే అసలు ప్రాణాపాయం ఏం లేదు ఈస్ వెరీ సేఫ్ అని చెప్పి ఇట్స్ వెరీ సేఫ్ సో అప్పుడు అనిపించింది ఓహో రవణ్ అందుకు ఇక్కడికి వచ్చాడేమో అనిపించింది అనమాట అట్లా అట్లాంటి కొన్ని అదే అసలు చాలా విచిత్రమైన విషయం విషయాలు అంటే మిక్కిన జగదీష్ బాబు రాజశేఖరు ఈటీవీ క్రూ అవును ఎవరైతే ఉన్నారో ఆ రోజు మార్నింగ్ జగదీష్ బాబు గారు నాకు మార్నింగ్ ఫోన్ చేసి రోజు మార్నింగ్ ఫోన్ చేసి వాడే నాకు మా గురుతులుడు కదా నేను ఆయన దగ్గర మీకు అన్ని తెలిసిన సో మార్నింగ్ నాతో అన్నాడు చూడు నాకు అసలు ఇవాళ షూటింగ్ ఎట్లా చేస్తానో మోహన్ బాబు సినిమా ఓపెనింగ్ అంటే మీరు ప్రతిది బాగా చేస్తారు కదండి ఇవాళ కొత్తగా ఏదంటే లేదు లేదు ఇవాళ ఇంకా కొత్తగా చేస్తాను చూడు లేదు బ్రహ్మాండంగా చేస్తానని చెప్పి చెప్పారు చెప్పిన తర్వాత అక్కడ జరిగిన పొరపాటు ఏంటంటే పరిటాలరావు గారు అంటే వీళ్ళకి యోగం ఉంది బతికే యోగం అంతే పరిటాల రవి గారు మోహన్ బాబు గారు కారు వెళ్ళడానికి ముందు ఓవర్ చేశారు ఈ టీవీ వ్యాన్ ఓవర్టేక్ చేసి ఆ వ్యూ క్యాప్చర్ చేద్దామని ట్రై చేశారు అదే యాక్చువల్ గా వచ్చిన వాళ్ళని అడ్రస్ చేస్తూ మోహన్ బాబు గారు రవి గారు కారు పైకి ఎక్కారు మాట్లాడడానికి నేను కింద ఉన్నాను మనకే కింద ఈయనే నన్ను బలంతం చేసి నువ్వు పైకి వెళ్ళి నువ్వు డైరెక్ట్ పైకి వెళ్ళి మాట్లాడదాడు పైకి పంపించాడు పైకల్ పైకి వెళ్ళి అంటాడు వద్దులే అంటే అంటే లేదు పైకి వెళ్ళి పైకెక్కిచ్చాడు సో అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే అసలు అంత జరగకూడదు ఆ ఇన్సిడెంట్ బాధాకరమైంది నేను ఇంటికెళ్ళగానే జయసూద్ గారి నాకు హైదరాబాద్ మెడ్రాస్ నుంచి ఫోన్ చేశారు ల్యాండ్ లైన్స్ కదా అప్పుడు అవును ఫోన్ ఎత్తగానే నాగేంద్ర కుమార్ గారైనా నేనేనండి ఎవరంటే నేను జయసుని మాట్లాడుతున్నాను ఆ చెప్పండి అంటే నాగేంద్ర కుమార్ గారైనా మళ్ళీ అడిగారు నేనేనండి ఏం చెప్పండి జయసూద్ గారైనా కాదు అక్కడ పద్మాలయ దగ్గర ఏదో బాంబు పేలిందంట పద్మాలయలో గ్లాసులు అన్ని బద్దలైపోయింట అని అంటే నాకు అప్పుడు కనెక్ట్ అయింది ఇందాక సౌండ్ బాంబా అని ఓహో అప్పుడే తెలియదు నాకు తెలీదు నేను ఛానల్స్ కూడా లేవు కదా ఏం రాయలసీమ లో వాళ్ళంతా బాగా

కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి